హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. బెజవాడలో మరో ప్యూర్ వెజిటేరియన్ హోటల్తో మీ ముందుకైతే వచ్చాను. ఇక్కడ అసలు సిసలు సాంప్రదాయ tiffins అయితే మాత్రం చాలా చక్కగా దొరుకుతాయన్నమాట. ఇది రీసెంట్గానే స్టార్ట్ అయింది, బట్ జనాల్లో క్రేజ్ మాత్రం ఓ రేంజ్లో ఉంది. అదే కానూరులో ఉన్నటువంటి Kanuru Tiffins. మరి ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి ఆ Kanuru Tiffins కథ ఏంటో తెలుసుకుందాం రండి. హలో అండి, నమస్తే.
నమస్తే.
Kanuru Tiffins చాలా రీసెంట్గానే స్టార్ట్ చేసినట్టున్నారు.
అవునండి.
ఎన్ని రోజులు అయిందండి?
ఒక 15 డేస్ అవుతుంది.
జస్ట్ 15 రోజుల్లో ఎంత క్రేజ్ అంటే అంత క్రేజ్ సంపాదించారనమాట ఈ Kanuru Tiffins వాళ్ళు. ఏంటండి మీ దగ్గర స్పెషాలిటీ ఏంటి? మెయిన్ జనం ఒక్కసారిగా ఇంతలా రావడానికి కారణం ఏంటి? అంటే కొత్తగా పెట్టారంటే చాలా స్లోగా ఎక్కుతుంది, బట్ ఎందుకు ఇంత క్రేజ్?
మీ దగ్గర అవునండి. మా దగ్గర రీజనబుల్ ప్రైస్లో ఎక్కడ క్వాలిటీలో రాజీ పడకుండా అందరికీ అందుబాటులో రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం tiffins.
ప్రైస్ అదే మెయిన్.
దానివల్ల మా దగ్గర జనాలు అందరూ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. బయట కన్నా ప్రైసెస్ మీరు కంపేర్ చేసుకుంటే బయట కన్నా మా దగ్గర చాలా తక్కువగా ఇస్తున్నాం మేము. మేము లాభం కోసం కాకుండా మనకు వచ్చే కస్టమర్స్ ఆరోగ్యపరంగా ఎటువంటి హెల్త్ ప్రాబ్లం ఏం లేకుండా మనం వాడే ఆయిల్లో కానీ ఎక్కడ మెటీరియల్లో కానీ ఎక్కడ రాజీ పడట్లా. నెంబర్ 1 క్వాలిటీ మెటీరియల్ వాడుతున్నాం, హెల్త్ అండ్.
హెల్దీగా ఉండేటట్టే మీరు ప్రిపరేషన్ అంతా ఉంటుంది.
అవును, అవునండి.
ఏమేమి రకాల tiffins మీ దగ్గర దొరుకుతాయి?
మన దగ్గర ఇడ్లీ వచ్చేసండి, ఇడ్లీ, బటర్ ఇడ్లీ, గీ కారం ఇడ్లీ, ఉలవచారు ఇడ్లీ,
వావ్, బెజవాడ స్పెషల్.
బెజవాడ చిట్టి ఇడ్లీ, తట్టె ఇడ్లీ, ఇడ్లీలో ఆల్ టైప్స్ ఆఫ్ ఇడ్లీస్ ఉన్నాయండి.
అన్ని రకాల ఇడ్లీలు, అంటే ఇడ్లీ కేవలం ఇడ్లీ కాకుండా ఇడ్లీలో చాలా రకాల వెరైటీస్ ఆఫ్ ఇడ్లీలు కూడా దొరుకుతున్నాయి.
అవునండి, అవును.
ఉదయం సాయంత్రం అంటే మొత్తం ఇడ్లీ అనేది ఈవినింగ్ కూడా దొరుకుతుంది.
మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూటలు. అవును.
ఇడ్లీలు కాకుండా ఇంకా ఇంకా ఏమేమి tiffins?
దోసెస్ అండి, దోశలో కూడా varieties of dosas. Morning time వచ్చేసి మనకి మినప దోశ, పెసర దోశ, ఊతప్పం, సెట్ దోశ, రవ్వ దోశ, ఏది వదిలిపెట్టలేదండి.
okay. ఓకే. ఏది వదలలేదు మీరు ఇంకా. మైసూరు బజ్జీ ఇంకా అవన్నీ ఉన్నట్టున్నాయి.
మైసూరు బజ్జీ, పునుగు, గారె, వడ, ఇవంతా మార్నింగ్ టైం. కట్టె పొంగలు, టమాటా బాత్.
పొంగల్, వావ్, టమాటా బాత్, పొంగలు, ఇంకెక్కడ ఏది వదలలేదు అసలు.
అవునండి.
అంటే వెజ్ బిర్యానీ ఇట్లాంటి ఫొటోస్ కూడా కనిపిస్తున్నాయి. అది ఎప్పుడు ఏ టైంలో ఉంటుందండి?
ఇవి వచ్చేసి మనకి ఆఫ్టర్నూన్ 12 తర్వాత అండి, మధ్యాహ్నం
మధ్యాహ్నం. అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు కంటిన్యూగా ఉంటుంది.
ఉంటుందండి.
ఓకే.
11, 11:30 దాకా tiffins నడుస్తాయండి.
Tiffins,
12 నుంచి మనకి కాంబో రైసెస్ స్టార్ట్ అవుద్ది.
కాంబో రైస్లు ఏమేమి ఉంటాయండి? కాంబో రైస్లు అంటే?
కాంబో రైస్ వచ్చేసి 3 types of rices, curd rice, bisibelebath, ఒక ఫ్లేవర్ రైస్, పుదీనా కావచ్చు, టమాటా కానీ జీరా కానీ ఒక ఫ్లేవర్ రైస్ ఉంటుంది.
okay. ఓకే. మళ్ళీ ఈవినింగ్ tiffins ఏమేమి?
దాంతోపాటు mushroom biryani, paneer biryani.
Okay. Tiffins prices ఎంతండి minimum?
Tiffins minimum starting 30 rupees నుంచి మ్యాక్సిమం 100 అండి.
30.
30 రూపీస్ నుంచి అంటే మీరు ఇంత మంచి యాంబియన్స్ ఇచ్చి మంచి చూస్తున్న tiffins కూడా చాలా మంచి లుక్కు, దోశ చూస్తుంటే మంచి దోరగా కాలి అదేంటది క్రిస్పీ లుక్ బాగున్నాయి.
అవును
ఉదయానికి సాయంత్రానికి tiffins లో ఏమైనా వేరియేషన్ ఉంటుందండి?
ఉందండి. ఈవినింగ్ వచ్చేసి మీకు వెరైటీస్ ఆఫ్ దోసెస్ ఉంటాయండి.
దోశలు ఎక్కువ రకాలు ఉంటాయి.
దోశలో కూడా ఎక్కువ రకాలు ఉంటాయి.
ఓకే.
దోశలో వచ్చేసి మష్రూమ్ దోశ, పన్నీర్ దోశ, ఉలవచారు దోశ, బటర్ దోశ, గీకారం dosa, cheese dosa, sweet corn dosa, అలా దోశతో ఎక్కువ వెరైటీస్.
వావ్. okay. దోశల్లో వెరైటీ టైప్స్ ఉన్నాయి. ఎక్కడ Address ఎక్కడ వస్తుందండి ఇది ఎగ్జాక్ట్గా?
ఇది మన కానూరు Panta Kaluva రోడ్లో అండి, Nagarjuna hospital దగ్గరలో.
కానూరు Panta Kaluva road, నాగార్జున హాస్పిటల్ దగ్గరలో ఈ Kanuru Tiffins.
అవును అవును.
పేరు కూడా ఈ ఏరియా పేరే పెట్టేశారు,
ఈ ఊరి పేరు కానూరు కాబట్టి మేము కానూరు అవును
Kanuru Tiffins. అసలైన సాంప్రదాయ tiffins.
సాంప్రదాయాలు.
మా అంబిషన్ ఏంటంటే ఫుడ్, మంచి ఫుడ్ ఇవ్వాలని, జనాలకి చేరువ అవ్వాలని, ఇంకా మంచిగా అందరితో సహకరించుకుంటూ వెళ్ళాలని మా ఆలోచన. ఈ Kanuru Tiffins అనేది ఈ గ్రామంలో ఒక మంచి రేంజ్కి తేవాలని, అందుకనే మన ఊరు మన tiffins అనే కాన్సెప్ట్ మీద ఇక్కడ కట్టడం జరిగింది. దానికి ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న ప్రజలందరూ మంచి సహకారాలతో చక్కగా జరుగుతుంది. సాంప్రదాయమైన రుచులతో ఇంకా ముందు ముందు వెజిటేరియన్ మీల్స్ అన్నీ చేయాలని మా కోరిక.
Pure vegetarian.
మీ అందరి ఆశీర్వాదం pure veg, pure వెజ్తోనే చేయాలని మా కోరిక. దానికి ప్రజలందరూ, లోకల్లో ఉన్న ప్రజలు కానీ, చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు కానీ, సిటీలో వాళ్ళు కూడా చాలామంది చాలా దూర ప్రాంతాల నుంచి కూడా మా దగ్గరికి వచ్చి ఆనందంగా స్వీకరిస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్న ప్రజలందరికీ కూడా మేము చాలా సంతోషంగా స్వీకరిస్తున్నాం. మేము అనుకున్న టార్గెట్ని రీచ్ అయ్యామనే అభిప్రాయంలో మేము ఉన్నాము. ఇంకా ముందు ముందు ఇంకా విజయం సాగాలని
ఇంత స్పీడ్ రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేశారా? ఇంత ఫాస్ట్గా ఇంత రెస్పాన్స్?
అంటే మేము తీసుకున్న నిర్ణయం అంత గట్టిగా తీసుకున్నాం కాబట్టి మాకు ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుందని మా అభిప్రాయం. ఇంకా ముందు ముందు కూడా అలాగే కొనసాగాలని కోరుకుంటున్నాం.
vijayawada కానూరులో రీసెంట్గానే ఈ Kanuru Tiffins అనేది స్టార్ట్ అయింది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ tiffin center అని చెప్పొచ్చు. అలాగే ప్యూర్ వెజిటేరియన్ tiffin center కావడం వల్ల చాలామంది క్రౌడ్ అయితే మాత్రం చాలా ఎక్కువగా వస్తున్నారు. అంటే ప్యూర్ వెజిటేరియన్, కార్తీక మాసం ఇవన్నీ ఒకసారిగా రావడం వల్ల ఇక్కడికి tiffins కి మాత్రం చాలా ఎక్కువ మంది, ఉదయం కానీ సాయంత్రం కానీ చాలా ఎక్కువ మంది వస్తున్నారు. ఇక్కడ చాలా స్పెషల్స్ ఉన్నాయి. అంటే రెగ్యులర్ tiffins తో పాటు కొన్ని కొన్ని వెరైటీ tiffins కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. రెగ్యులర్గా వచ్చి మనకి ఇడ్లీ, దోశ, వడ ఇవన్నీ, బజ్జీ, మైసూర్ బజ్జీ ఇవన్నీ రెగ్యులర్గా ఉదయం సాయంత్రం కూడా ఉంటాయి.
అట్లాగే కొన్ని స్పెషల్ tiffins ఏంటంటే ఇదైతే మసాలా ఇడ్లీ అనమాట. కొంచెం క్రేజీగా చాలా స్పెషల్గా మసాలా ఇడ్లీ అయితే తయారు చేశారు. నెయ్యి వేసి అయినా జీడిపప్పులు వేసి ఈ పొంగల్ అయితే మాత్రం వేడివేడిగా మనకి సర్వ్ అయితే చేస్తున్నారనమాట. నెక్స్ట్ ఇది వచ్చి మసాలా బజ్జీ అట. అలాగే ఇడ్లీలో చాలా రకాలు ఉన్నాయి. మామూలు రెగ్యులర్ ఇడ్లీలో పాటు గీ కారం ఇడ్లీ, అలాగే తట్టే ఇడ్లీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల ఇడ్లీలు ఉన్నాయి. ఒకసారి అయితే మెనూ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇడ్లీ 2 ఇడ్లీ అంటే ప్లేట్కి 2 ఇడ్లీ వీళ్ళు సర్వ్ చేస్తారు, జస్ట్ 30 రూపీస్. అలాగే సింగిల్ ఇడ్లీ వచ్చి 15 రూపీస్. వెన్న ఇడ్లీ ఉంటుంది, గీ కారం ఇడ్లీ ఉంటుంది, సాంబార్ ఇడ్లీ ఉంటుంది, మిల్లెట్ ఇడ్లీ ఉంటుంది, తట్టే ఇడ్లీ ఉంటుంది, ఉలవచారు ఇడ్లీ అంటే vijayawada బెజవాడ స్పెషల్ అనమాట ఈ ఉలవచారు అనేది. ఉలవచారు ఇడ్లీ ఉంటుంది. చిట్టి గీ ఇడ్లీ అంటే చిన్న చిన్న ఇడ్లీలతో నెయ్యి ఇడ్లీ కూడా సర్వ్ చేస్తారంట. అలాగే వీళ్ళ దగ్గర కాంబో tiffins కూడా ఉంటాయి. అంటే ఇడ్లీ, వడ, పొంగలు, కేసరిబాత్, మినీ దోశ, ఈ కాంబో వచ్చి 99 రూపీస్కి వీళ్ళైతే సర్వ్ చేస్తున్నారు. అలాగే వీళ్ళ టిఫిన్ రేట్స్ వచ్చి 30 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు వీళ్ళ టిఫిన్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. అంటే కాంబో వచ్చి 99, మామూలు రెగ్యులర్ tiffins వచ్చి హైయెస్ట్ 60 రూపాయలు మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే స్పెషల్ డ్రై ఫ్రూట్ దోశ ఉందట వీళ్ళ దగ్గర. మిల్లెట్స్, పెసర, మినప ఇవన్నీ వేసి స్పెషల్ డ్రై ఫ్రూట్ దోశ చేస్తారు, అదే హైయెస్ట్ 100 రూపీస్. అలాగే మష్రూమ్ దోశ, మిల్లెట్ దోశ, పన్నీర్ దోశ ఇవి వచ్చి ఉల్లి రవ్వ దోశ, రవ్వ దోశ 50 రూపీస్ నుంచి 80 రూపీస్ రేంజ్లో ఈ దోశల ప్రైస్ అయితే ఉన్నాయి. మధ్యాహ్నం వచ్చి చపాతీ ఉంటుంది, పరోటా ఉంటుంది, కర్డ్ రైస్ ఉంటుంది, bisibelebath, flavoured rice, veg biryani, mixed fruit curd rice, combo rice. అలాగే sweet corn dosa, veg dosa, oats dosa, butter dosa, cheese dosa, steam dosa, millet dosa, ఇట్లాంటి వెరైటీ ఆఫ్ దోసెస్ అయితే మాత్రం ఈవినింగ్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అన్ని రకాల జ్యూస్లు ఉన్నాయి. జ్యూస్ రేంజ్ వచ్చి 60 రూపీస్ నుంచి హైయెస్ట్ అంటే రెగ్యులర్ ఫ్రెష్ జ్యూసెస్ అయితే మాత్రం 60 నుంచి 80 రూపీస్ ఉన్నాయి. Banana, mosambi, pineapple, orange, mango, carrot, grape, sapota, beetroot, watermelon, apple అన్ని రకాల జ్యూస్లు అవైలబుల్గా ఉన్నాయి. ఫలోదాలు వచ్చి అవి 100 రూపీస్ నుంచి 120 రూపీస్ వరకు వీళ్ళ ప్రైసెస్ రేంజ్ అయితే ఉందన్నమాట. ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, లస్సీస్ ఉన్నాయి, మిల్క్ షేక్స్ ఉన్నాయి, మొజిటోస్ ఉన్నాయి అన్నమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా వీళ్ళ tiffin center అయితే ఉంటుంది. ఇది చోలాపూరి చూసారా ఎంత పెద్దది ఉందో. దీనికి ఒక మసాలా కర్రీ ఒకటి సర్వ్ చేస్తున్నారు. సరే, మన ముందు అయితే కొన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి, వాటి టేస్ట్ అయితే చూద్దాం. ఫస్ట్ మనం తమిళనాడు స్పెషల్ అయినటువంటి ఈ కట్టె పొంగల్ ట్రై చేద్దాం. మంచి వేడివేడిగా ఉంది, నెయ్యి కూడా మనకి పక్కన అలా కనిపిస్తుంది, జీడిపప్పు, నోరు కాలిపోతుంది అంత వేడిగా ఉంది. ఆ మిరియాల ఘాటు, ఆ నెయ్యి కమ్మదనం, బాబా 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 అదిరిపోయింది. చట్నీ సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది.
బాబా బాబా బాబా, చట్నీ చాలా స్పెషల్గా ఉందండి. చట్నీ కాంబినేషన్తో చాలా చాలా బాగుంది. మంచి చక్కగా పొడి వేసి, నెయ్యి వేసి అరిటాకులో నా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు మాత్రం మంచి పొగలు వేడివేడిగా వచ్చింది. అల్లం చట్నీ అయితే మాత్రం మంచి స్పైసీగా అదిరింది. చాలామంది ఏదో ప్రమోషన్ అనుకుంటారు, అసలు ఏ ప్రమోషన్ కాదండి. జనం క్రౌడ్ చూసి నేను కూడా వచ్చాను. ఉదయం అయినా కానీ సాయంకాలం అయినా కానీ ఆ క్రౌడ్ చూస్తే మాత్రం నాకు మెంటలెక్కిపోయింది. ఏంటబ్బా రీసెంట్గానే స్టార్ట్ అయింది కదా, ఎంతమంది క్రౌడ్ ఏంటి అనుకున్నాను. క్రౌడ్కి కారణం ఏంటంటే pure vegetarian first of all. ఎందుకంటే ప్యూర్ వెజిటేరియన్ హోటల్స్ చాలా అరుదుగానే ఉంటున్నాయి. అందులో ఇదొకటి అనమాట. కార్తీక మాసం కావడంతో క్రౌడ్ మాత్రం బీభత్సంగా వస్తున్నారని అర్థమైంది. వచ్చిన వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వట్లేదు. మళ్ళీ రిపీటెడ్ కస్టమర్లే మళ్ళీ మళ్ళీ వస్తున్నారట. జస్ట్ కానూరు వాళ్ళు మాత్రమే కాదు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే ఇటువైపు వస్తుంటే మాత్రం ఈ tiffin center చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఆగి మరి ఇక్కడ ఈ టేస్టీ tiffins అయితే మాత్రం టేస్ట్ చేసి వెళ్తున్నారు. మసాలా ఇడ్లీ కూడా మంచి మసాలా వేసి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, వేరుశెనగ గుళ్ళు ఇవన్నీ వేసి చాలా చక్కగా ఈ మసాలాతో కాంబినేషన్తో ఈ మసాలా ఇడ్లీ అయితే మాత్రం ఇడ్లీని రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా తినే వాళ్ళకి మంచి క్రేజీ కాంబినేషను ఈ మసాలా ఇడ్లీ. నెక్స్ట్ మసాలా బజ్జీ అట. ఇది వేరుశెనగ గుళ్ళు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, వీటితో పాటు మసాలా, టమాటా ఇవన్నీ యాడ్ చేసుకుని మంచి చక్కగా కాబూలీ శనగలతో ఈ మసాలా బజ్జీ అయితే ప్రిపేర్ చేశారు. చాలా డిఫరెంట్గా చాలా చాలా స్పెషల్గా ఉన్నాయి ఈ మసాలా ఇడ్లీ కానివ్వండి, మసాలా బజ్జీ కానివ్వండి. రవ్వ దోశ చూడండి ఎంత క్రిస్పీగా మంచి దోర దోరగా కాల్చి లోపల క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసి అదరగొట్టేశారు. బాబా భలే. రవ్వ దోశ కూడా అదిరింది. సైజు కూడా చాలా పెద్దగా ఉంది. ఈ ఒక్క రవ్వ దోశ తింటే ఇంకేం తినక్కర్లేదు అనమాట, అంత పెద్ద రవ్వ దోశ ఉంది. జీడిపప్పు కిస్మిస్ కూడా వేశారండి ఈ రవ్వ దోశలో, చాలా స్పెషల్గా. ఆనపకాయ ముక్కలు అవన్నీ వేసి సాంబార్ చాలా చక్కగా ఇచ్చారు.
ఏంటంటే ఇంత మంచి tiffins చాలా రీజనబుల్ ప్రైస్. అంటే మనకి ఇంచుమించు రోడ్ సైడ్ టిఫిన్ బండి మీద ఏ ప్రైసెస్ అయితే ఉంటాయో అలాంటి ప్రైసెస్ ఈ Kanuru Tiffins లో మంచి అంబియన్స్లో ఇచ్చి, మంచి అంబియన్స్ ఇచ్చి, మంచి టేస్టీ tiffins, మంచి ట్రెడిషనల్ లుక్లో అరిటాకుల్లో వేసి ఇంత నీట్గా సర్వ్ చేసిన tiffins కాస్ట్ కేవలం 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ పూట అయితే మాత్రం ఈ చోలాపూరి అసలు మిస్ అవ్వద్దు. పిల్లలు కానీ లేడీస్ కానీ చాలా బాగా లైక్ చేస్తారు ఈ చోలేపూరి. ఈ శనగల కర్రీతో ఇచ్చారు. ఇది మంచి స్పెషల్ మసాలా కర్రీ. నిజానికి వీళ్ళ దగ్గర చట్నీస్ సూపరు, సాంబారు అదుర్సు, ఈ మసాలా కర్రీ కూడా ఇంకంతకంటే అదుర్సు అనమాట. తక్కువ రోజులైనా కానీ ఇప్పటికే చాలా క్రేజ్ అయితే ఈ హోటల్ సంపాదించుకుందని చెప్పొచ్చు. ఇంకా ఎవరికైనా తెలియకపోతే, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. మీ ఫేవరెట్ లిస్ట్లో ఇది కూడా ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్యూర్ వెజిటేరియన్ హోటల్స్లో ఇది కూడా ఒక మంచి టిఫిన్ సెంటర్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఇది vijayawada కానూరు నాగార్జున హాస్పిటల్ దగ్గరలో భారత్ పెట్రోలియం బంక్ ఆపోజిట్లో ఉన్నటువంటి Kanuru Tiffins కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.